అయ్యర్ ఇచ్చిన లాస్ట్ సిక్స్తో అసలు పంజాబ్ కింగ్స్ విజయాన్ని అందుకున్నారు, ఫైనల్కి చేరారు. దీంతో ముంబై ఓటమి పాలైపోయింది. ప్రతి ఒక్కరి కళ్ళల్లో, వాళ్ళ కోచ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అట్లాంటి ఆట ఆడాడు అయ్యర్. ప్రతి ఒక్కరి కళ్ళల్లో సంతోషం. చాలా సంవత్సరాల తర్వాత పంజాబ్ ఫైనల్కి చేరింది. ఈ సంతోషంతో టీం అంతా ఫుల్ జోష్లో ఉన్నారు. ఫైనల్ కూడా కొట్టేస్తామన్న ధీమాలో ఉన్నారు. ఇక ముంబై మట్టుకు చేస్తే హార్దిక్ పాండ్యా డిసప్పాయింట్, ముంబై ఫ్యాన్స్ అంతా డిసప్పాయింట్ అయిపోయారు. ఎవరి ముఖాల్లో సంతోషం లేదు. మొన్న ఆడిన మ్యాచ్కి ఈ మ్యాచ్కి అసలు పోలికలు లేకుండా పోయాయి. ఎంత ప్రయత్నించినా ఓడిపోయారు. ప్రీతి మాత్రం ఫుల్ హ్యాపీ. శ్రేయస్ అయ్యర్ మామూలు ఫాలోయింగ్ విరిగిపోలేదు. పోయినసారి కేకేఆర్ కప్ అందించాడు, ఈసారి పంజాబ్ని ఏకంగా ఫైనల్కి తీసుకెళ్లాడు. ఈ ఫైనల్లో కూడా కప్పు కొట్టే ఛాన్స్ ఏ వరకు మెప్పిస్తాడో, ఆడిపిస్తాడో చూడాలి. ఇంకా శ్రేయస్ అయ్యర్ మాత్రం ఈ సీజన్లో దుమ్ము దులిపాడు. ప్రతి గేమ్లో, ప్రతి ఆటలో తనకంటూ ఆ టీమ్స్ని ఎలా బిల్డ్ చేసుకుని ఎలా ఆడాడో ప్రతి ఒక్కటిగా అసలు చుక్కలు చూపించాడు ఒక్కొక్క టీంకి. ఇక ముంబై ఇండియన్స్కి వస్తే మాత్రం హార్దిక్ పాండ్యా కూడా తన వంతు ప్రయత్నం చేశాడు. బూమ్రా బౌలింగ్ కానీ, హార్దిక్ బౌలింగ్ కానీ, బోల్ట్ బౌలింగ్ కానీ చాలా మెప్పించారు. కానీ ఫలితం లేకుండా పోయింది. పంజాబ్ కింగ్స్ మాత్రం ఈ గెలుపుతో మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. ఫైనల్స్లో ఇక ఆర్సీబీకి పంజాబ్ కింగ్కి ఏమవుతుందో చూడాలి. ముంబై ఇండియన్స్ మాత్రం వాళ్ళ ఫ్యాన్స్ కానీ అందరు డల్ అయిపోయారు ఫుల్గా, ఏమాత్రం ఆశలు లేకుండా కోల్పోయారు. కానీ ఆర్సీబీకి గట్టి ఫైట్ ఇవ్వాలంటే ముంబై ఫైనల్కి వెళ్తే మాత్రం వేరేలా ఉండేది. కానీ పంజాబ్ కింగ్స్ ఈసారి ఈ సీజన్ మాత్రం అదరగొట్టారు, అసలు మామూలుగా లేదు. వాళ్ళ ఆట కానీ వాళ్ళు కానీ అసలు మామూలుగా ఆడతలేరు. ఈ సీజన్ మొత్తం సూపర్గా ఆడుతున్నారు అసలు. ఇక రేపు జరిగే ఫైనల్ మ్యాచ్ కోసం అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అటు ఆర్సీబీ మంచి ఫామ్లోనే ఉంది, ఇటు పంజాబ్ కింగ్స్ కూడా మంచి ఫామ్లో ఉన్నారు. ఈ ఉత్కంఠ పోరులో ఎవరు గిగ్దారో ఎవరు ఓడిపోతారో చూడాలి. ఆర్సీబీ ఫ్యాన్స్ మాత్రం అందరూ ఇప్పుడు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే పంజాబ్ను ఢీ కొట్టడం చాలా ఈజీనే, ముంబై ఫైనల్కి వస్తే మేము ఎక్కడ ఓడిపోతామనే భయం అందరిలో మొదలైంది. నిన్న ముంబై ఎప్పుడైతే ఓడిపోయిందో అప్పుడు ఆర్సీబీ ఫ్యాన్స్ అందరికీ ఒక ప్రాణాలంటూ ఒక ఆశలంటూ నెలకొన్నాయి. ఇప్పుడు చూడాలి అసలైన ఆట, అసలైన వేట ఇప్పుడు ఈ ఫైనల్లో ఉంటుంది. అసలు కప్పేలేని ఆర్సీబీ కప్పు కొడుతుందా? చాలా సంవత్సరాల తర్వాత ఫైనల్కి వచ్చిన పంజాబ్ కింగ్స్ కప్పు కొడతారు. ఈ ఉత్కంఠ పోరులో అందరూ ఎదురు చూస్తున్నారు. రేపు ఏది గెలుస్తుందో కింద కామెంట్ చేయండి. నేనైతే మన కింగ్కే సపోర్టు, కానీ శ్రేయస్ కూడా బాగానే ఫామ్లో ఉన్నాడు. చూడాలి ఇంకేది గెలుస్తుందో.